idtv మన ఉనికి మన వాణి.
పహల్గం వద్ద పాక్ ప్రేరేపిత ఉగ్రవాదుల దాడి భారతదేశంలో పెద్ద ఉద్రిక్తతను సృష్టించగా, ఇప్పుడు ఈ ఘటనను ఆసరాగా తీసుకుని సైబర్ నేరగాళ్లు కొత్త మోసాలకు తెరతీశారు. భారత సైన్యాన్ని ఆధునీకరించడానికి విరాళాలు ఇవ్వండి అంటూ వాట్సాప్, టెలిగ్రామ్ వంటి సామాజిక మాధ్యమాల్లో అనేక తప్పుదారి పట్టించే సందేశాలు ప్రచారం అవుతున్నాయి. పహల్గం వద్ద పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదుల దాడిలో ఇరవై ఆరు మంది అమాయకులు బలయ్యారు. దీనికి అనుసారంగా భారత సైన్యం ఉగ్రవాదుల కోసం గాలింపు చర్యలు ప్రారంభించింది. దేశవ్యాప్తంగా ఈ దాడిని తీవ్రంగా ఖండించడంతో పాటు ఉగ్రవాదులపై మండిపడుతున్నారు. ఈ నేపథ్యంలో భారత్ పాక్ల మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. ఇదే సమయంలో సైబర్ నేరగాళ్లు ఈ దాడిని తమ ప్రయోజనాల కోసం వాడుకొని భారత సైన్యాన్ని ఆధునీకరించడానికి విరాళాలు ఇవ్వండి అంటూ వివిధ సామాజిక మాధ్యమాల్లో తప్పుదారి పట్టించే సందేశాలు పంపిస్తున్నారు. సైబర్ నేరగాళ్లు భారత సైన్యం ఆధునీకరించడానికి లేదా యుద్ధంలో గాయపడిన మరణించిన సైనికుల కోసం విరాళాలు వసూలు చేసే పేరుతో ఫేక్ లింకులను పంపిస్తున్నారు. రక్షణ మంత్రిత్వ శాఖ ఈ సందేశాలను ఖండిస్తూ భారత సైన్యాన్ని ఆధునీకరించడానికి అనుమతి లేకుండా బ్యాంకు ఖాతాలు తెరిచి విరాళాలు సేకరించడం మోసం అని హెచ్చరించింది. సైబర్ క్రైమ్లు డీసీపీ కవిత ఈ లింకులను నెటిజన్లు షేర్ చేయకుండా జాగ్రత్త ఉండాలని సూచిస్తున్నారు. సైబర్ నేరగాళ్లు పీఎం కేర్స్ అనే పేరును కూడా ఉపయోగించి ఈ మోసాలను ప్రోపగండాగా చేస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. సైనికులను బలోపేతం చేయడానికి విరాళాలు ఇవ్వండి అనే సందేశాలతో ప్రముఖ బాలీవుడ్ నటుడు అక్షయ్ కుమార్ ఫోటోలతో ప్రచారం చేస్తున్నారు. అయితే ఈ అన్ని సందేశాలు మోసమే అని సైబర్ క్రైమ్స్ డీసీపీ కవిత తెలిపారు. మంత్రిత్వ శాఖ ప్రకటనలో సాయుధ దళాల యుద్ధ ప్రమాణ సంక్షేమ నిధిను గతంలో ప్రభుత్వం స్థాపించిందని, ఈ నిధికి సంబంధించిన ఖాతాల ద్వారా సైనికులు లేదా వారి కుటుంబాలకు తక్షణ ఆర్థిక సహాయం అందిస్తామని పేర్కొంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.